ప్రతి మనిషి తన అనుదిన జీవితంలో సహోదరి సహోదరులారా, మీకందరికీ క్షమాగుణ సంపన్నుడైన క్రీస్తు ప్రభుని నామమున శుభములు పలుకుతున్నాను.
ప్రతి మనిషి తన అనుదిన జీవితంలో.
ప్రతి మనిషి తన అనుదిన జీవితంలో తన కుటుంబ పోషణకు మరియు మిగిలిన ధన సంపాదనలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అవిశ్రాంతంగా కష్టపడుతున్నారు. ఈ క్రమంలో తప్పులు చేస్తూ ఈర్ష్య ద్వేషాలతో మరియు కోపాలతో రాత్రి పడుకొని పోయే సమయంలో అశాంతి మనసుతో పడుకుంటున్నాడు. ఆ అశాంతి వలన కొన్ని రాత్రుల్లో సరిగా నిద్ర కూడా పోరు. అందువలన మీ మనసులో అశాంతి పోగొట్టుటకు మీరు పడుకొని పోయే ముందు ఆ రోజు లేక అప్పటి వరకు చేసిన తప్పులను జ్ఞప్తికి తెచ్చుకొని లేక ఆత్మపరిశీలన చేసుకుని ఉత్తమ మనస్తాప జపము ఎలా చెప్పుకొని, సర్వేశ్వర స్వామి దేవరవారు మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండటం వలన సకల వస్తువుల కంటే మేము అధికంగా ప్రేమించినాను స్వామి. మీకు నా పాపముల చేత ద్రోహం చేసినందువలన మహా మనస్తాపపరుస్తున్నాను స్వామి, మహా దుఃఖపరుస్తున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపరుస్తున్నాను స్వామి. ఇక మీదట ఇంకొక నాటికి ఇటువంటి పాపములు చేయనని నిన్ను మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేస్తున్నాను స్వామి, ఆమెన్ అని పూర్తి మనస్తాపంతో ప్రార్థన చేసుకుని తదుపరి ఈ మనస్తాప గీతాలు విని నిద్రకు ఉపక్రమించండి. క్రీస్తు ప్రభు మీ పాపాలను క్షమించి ఆహ్లాదకరమైనటువంటి నిద్రను ఇస్తారు. పిత పుత్ర పవిత్రాత్మ నామము మిమ్మలను దీవించుదురుగాక, ఆమెన్. ఈరోజు గుర్తు అభిషేకపు రోజును జరుపుకుంటున్న రాజా పంగిడిపూడి విచారణకర్తలైన ఫాదర్ రవి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి దైవ సేవ ధన్యతకై ప్రార్థిస్తూ ఈ యొక్క పాటలను వారి తరపున మన ప్రభు అయిన క్రీస్తుకు సమర్పిస్తున్నాను. దేవుడి రాత్రి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ దీవించి మిమ్మల్ని అందరినీ వారి హృదయానికి హత్తుకొని జోల పాడుతూ మంచి నిద్రను ప్రసాదించునుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
దేవా పాపినయ్యా, దయతో నన్ను కావుమయ్యా. దేవా పాపినయ్యా, దయతో నన్ను కావుమయ్యా. దిన దినమునని ఆజ్ఞను మీరి ద్రోహిగని దరి చేరితినయ్యా. దేవా పాపినయ్యా, దయతో నన్ను కావుమయ్యా. పాపములోని నే పుట్టితిని, తెలిసియు చేసితి దోషములెన్నో. పాపములోని నే పుట్టితిని, తెలిసియు చేసితి దోషములెన్నో. నా దోషములను శుద్ధిగా చేసి, నా దోషములను శుద్ధిగా చేసి నిర్మల మనసును ఒసగుము తండ్రి. దేవా పాపినయ్యా, దయతో నన్ను కావుమయ్యా. పరమకర్తవని పలికితి ఎదలో, మనసును గుడిగా మలచితి నీకు. పరమకర్తవని పలికితి ఎదలో, మనసును గుడిగా మలచితి నీకు. నా చెడుతనమును మనసున ఉంచక, నా చెడుతనమును మనసున ఉంచక, నూతన హృదిని దయనీడు స్వామి. దేవా పాపినయ్యా దయతో నన్ను కావుమయ్యా. దేవా పాపినయ్యా దయతో నన్ను కావుమయ్యా. దిన దినమునని ఆజ్ఞను మీరి ద్రోహిగని దరి చేరితినయ్యా. దేవా పాపినయ్యా దయతో నన్ను కావుమయ్యా. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా.
చింతలు బాపా చీకటి ద్రోల సుందర జ్యోతి వైరావా. చింతలు బాపా చీకటి ద్రోల సుందర జ్యోతి వైరావా. నా బంధము విడిచి పావన మార్గము పొందను వరముల నీవా, పొందను వరముల నీవా. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. పొరపడి చేసిన దురితముల్ మరచి దరిశన భాగ్యము నిడవా. పొరపడి చేసిన దురితముల్ మరచి దరిశన భాగ్యము నిడవా. నీ కరుణాకరము దరిలో గూర్చి అరమరలేక కనుమా, అరమరలేక కనుమా. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. శ